నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ చూసినట్లయితే చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయండి. ఒక్కసారి అన్ని న్యూస్ కూడా చూసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. TET నిర్వహించండి, సీఎం రేవంత్ రెడ్డికి హరీష్ రావు లేఖ. తప్పకుండా TET నిర్వహించాలని హరీష్ రావు గారు సీఎంకు లేఖ రాయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి DAO అదేవిధంగా HWO పరీక్షల షెడ్యూల్ విడుదల. జూన్ 24 నుంచి HWO పరీక్షలు, జూన్ 30న రెండు సెషన్లలో DAO పరీక్ష, టీఎస్పీఎస్సీ వెల్లడి. అదే రకంగా సింగరేణిలో 1900 ఉద్యోగాల భర్తీ చేస్తాం, నూతన గనుల ప్రారంభోత్సవానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అనౌన్స్ చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా DSC 2008 అభ్యర్థులకు జాబ్స్ ఇవ్వాల్సిందే క్యాబినెట్లో నిర్ణయించడం అనేటువంటి జరిగింది. దాదాపు 1500కు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా నిరుద్యోగులను విస్మరిస్తే మహా ఉద్యమం, ఏ ఒక్కరి ప్రాణం పోయినా అగ్నిగుండమే. గత ప్రభుత్వంలో గురుకులాల భర్తీ బేస్, బీఎస్పీ అధ్యక్షుడు RS Praveen Kumar, MP R Krishnaiah, Ashok sir దీక్షకు సంఘీభావం. కాబట్టి నిరుద్యోగుల పోరాటానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నామని RS Praveen Kumar sir, అదేవిధంగా మన కృష్ణయ్య గారు మద్దతు ఇవ్వడం అనేటువంటి జరిగింది. యాక్చువల్గా ఓన్లీ గురుకులాలకే కాదండి, DSC కావచ్చు, TET కావచ్చు, అన్ని నోటిఫికేషన్లలో అదనపు పోస్టులు కలపాలి. అదేవిధంగా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది మెయిన్ క్రైటీరియా అనేటువంటిది ఉంది కాబట్టి దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ చేయాలి అనేటువంటిది ప్రధానంగా అశోక్ సార్ గారు డిమాండ్ చేయడం అనేటువంటి జరిగింది. అశోక్ సార్ గారు నిరుద్యోగుల పక్షాన నిజంగా దేవుడు అనుకోవాలి, ఎందుకంటే ఇంతటి సాహసం ఎవరు చేయకపోవచ్చు. సో అశోక్ సార్కు ప్రతి నిరుద్యోగ అభ్యర్థి కూడా అండగా నిలవాల్సినటువంటి సమయం ఇది. కాబట్టి తప్పకుండా అందరం కూడా అశోక్ సార్ని సపోర్ట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నాను. అదే రకంగా గురుకులాలలో ఉన్నటువంటి JL exam పైన కూడా ఒక కేసు అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఒక్కసారి దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. అయితే జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీపై వివరణ ఇవ్వండి, గురుకుల విద్యాశాఖకు ఆదేశించిన హైకోర్టు. గురుకుల విద్యా సంస్థలో జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీ పిటిషనర్లు అభ్యంతరాలకు వివరణ ఇవ్వాలని గురుకుల విద్యాశాఖను హైకోర్టు ఆదేశించింది. గురుకుల విద్యా సంస్థలో జూనియర్ లెక్చరర్ భర్తీ కోసం గత సంవత్సరం ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫికేషన్లో ఇచ్చిన నిబంధనలు పాటించినా తమకు పక్కన పెట్టారంటూ జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన గంగాప్రసాద్తో పాటు మరో 9 మంది పిటిషన్ వేశారు. దీన్ని జస్టిస్ పుల్లా కార్తీక్ మంగళవారం విచారించారు. జంతుశాస్త్రము, వృక్షశాస్త్రము లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు చేసుకునేవారు ఎంఎస్సిలో ఏ సబ్జెక్టు చేసినా డిగ్రీలో మాత్రం సంబంధిత సబ్జెక్టు చేసి ఉండాలని నోటిఫికేషన్లో ఉంది. దీంతో డిగ్రీలో జంతుశాస్త్రము, వృక్షశాస్త్రము చదివి ఎంఎస్సిలో మరో సబ్జెక్టు చదివిన పిటిషనర్లకు కూడా దరఖాస్తు చేసుకున్నారు. పరీక్షలయ్యాక ప్రకటించిన మెరిట్ లిస్టులో పిటిషనర్ల పేర్లున్నాయి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యాక అధికారులు నివేదిక పేరుతో నియామకాలు ఆపారు. ఈ నివేదిక రాకముందే ఇతరులు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఇక్కడ పిటిషనర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వలేదని లాయర్ గారు వాదించడం అనేటువంటి జరిగింది. కాబట్టి జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీపై వివరణ ఇవ్వండి అని గురుకులాల బోర్డుకు, విద్యాశాఖకు ఆదేశించిన హైకోర్టు.
అదే రకంగా కృష్ణ సార్ గారు మళ్ళీ TET నిర్వహించండి అనేటువంటిది, మళ్ళీ DSCలో పోస్టులు పెంచాలనేటువంటిది డిమాండ్ అయితే పెరుగుతూ వస్తూ ఉన్నది. దాదాపుగా DSCలో కొన్ని పోస్టులు అయితే పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ప్రమోషన్స్ ఇవ్వాలనుకున్నటువంటి వాళ్ళకు కోర్టు ప్రమోషన్స్ ఇచ్చుకోవచ్చు అనేటువంటిది క్లియరెన్స్ ఇచ్చింది కాబట్టి ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ ఇస్తే దానివల్ల ఏర్పడే ఖాళీలు కూడా ఈ DSCలోని కలిపి వేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మెగా DSC అన్నారు, కానీ ఇది మెగా DSC కాకపోవచ్చు. ఎందుకంటే 11,000 పోస్టులు మాత్రమే, దాదాపుగా 6,500 ఇంతకుముందు ఉన్నటువంటి పోస్టులు. కాబట్టి 100% అయితే మెగా DSCకి అనుకూలంగా ప్రభుత్వం నోటిఫికేషన్ వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదేవిధంగా TET demand అయితే పెరుగుతూ వస్తున్నది కాబట్టి TET కూడా వేయడానికి అనుకూలంగా అయితే ఉంది. ఎందుకంటే ప్రమోషన్స్ ఇవ్వాలంటే టీచర్లకు TET compulsory కాబట్టి సమ్మర్ హాలిడేస్ కూడా ఉన్నాయి కాబట్టి కంపల్సరీ TET అయితే నిర్వహించడానికి అనుకూలంగా ఉంది. మనపైన ప్రేమ కాదు, ఉపాధ్యాయులకు ఉండాల్సినటువంటి అర్హతను కాబట్టి తప్పకుండా TET కూడా వేయడానికి అవకాశం అయితే ఉంది. సో DAO ఎగ్జామ్కు అదేవిధంగా HWO exam పరీక్ష షెడ్యూల్ వచ్చింది కాబట్టి పకడ్బందీగా చదవండి, జూన్లోనే ఉండడానికి అవకాశం ఉంది. అదే రకంగా వీటిని చదివేటువంటి వాళ్ళే మళ్ళీ DSCకి ప్రిపేర్ అవుతున్నారు కాబట్టి అన్ని జూన్ నుంచి అన్నీ కూడా పరీక్షల షెడ్యూల్ అనేటువంటిది చాలా బిజీగా ఉంటుంది. కాబట్టి పక్కడబంది ప్లాన్ తోటి ముందుకు వెళ్ళాలని, DSCకి సంబంధించింది, TETకి సంబంధించింది, జనరల్ ఇంగ్లీష్ అనేటువంటిది ప్రతి క్లాస్ కూడా మీకు అందించడానికి ఫ్రీగానే ప్రతి క్లాస్ కూడా మీకు అందించడానికి Sreenu English Club అనేక వీడియోస్ చేస్తుంది కాబట్టి తప్పకుండా వాటిని వినియోగించుకోండి. 100% అద్భుతమైనటువంటి క్లాసులు ఒకసారి వినేటువంటి ప్రయత్నం చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అశోక్ సార్కి మద్దతుగా ప్రకటిస్తూ అదే రకంగా నిరుద్యోగులు రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See.